ఈ జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లోనే ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేస్తూ, చట్టబద్ధత కల్పించేంత వరకు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఇతర సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఇతర ఉద్యోగాలన్నీ నిలుపుదల చేయాలని మందకృష్ణ మాదిగ గారి ఆదేశానుసారం మాదిగ విద్యార్థి సమైక్య ఆధ్వర్యంలో ఈరోజు ఖమ్మం పీజీ కాలేజీ ముందు రిలే నిరాహార దీక్షలను ప్రారంభించడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి నిండు అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పిస్తానని హామీ ఇస్తూ, చట్టబద్ధత కొంచెం ఆలస్యం అయినా కూడా ప్రభుత్వం భర్తీ చేసే ఉద్యోగాల్లో అన్నిటిని కూడా ఎస్సీ వర్గీకరణ బేస్ చేసుకొని అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొచ్చైనా మాదిగ ఉపకులాల విద్యార్థులకు నష్టం జరగకుండా ఉద్యోగాలు భర్తీ చేసి న్యాయం చేస్తానని అసెంబ్లీ సాక్షిగా చెప్పిన ముఖ్యమంత్రి నేడు ఆ మాటను తప్పి మాలల రాజకీయ ఒత్తిడికి తలొగ్గి మాదిగ ఉపకులాలకు రావాల్సిన అనేక రకాల ఉద్యోగాలు అందకుండా మాదిగలకు రేవంత్ రెడ్డి ద్రోహం చేస్తున్నాడు. దీనిని MRPS పూర్తిగా ఖండిస్తూ ఇచ్చిన మాట కట్టుబడి వర్గీకరణ జరిగేంత వరకు ఉద్యోగాలు నిలుపుదల చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా 9వ తారీఖు నుంచి రిలే నిరాహార దీక్షలు కొనసాగిస్తూ ఈ రోజు నుంచి మాదిగ విద్యార్థి సమాఖ్య ఆధ్వర్యంలో కూడా అన్ని జిల్లా కేంద్రంలో రిలే నిరాహార దీక్షలను కొనసాగించడం జరుగుతుంది. ఈ రోజు మా ఏకైక డిమాండ్ ఏంటంటే, ఈ రోజు గత 13 సంవత్సరాల తర్వాత యూపీపీఎస్సి గ్రూప్ 1, 2, 3 పోస్టులను రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేస్తుంది. కేసీఆర్ హయాం నుంచి నేటి వరకు కూడా గ్రూప్ 1 పోస్టులు ఇంతవరకు నింపుదల చేయలేదు. ఈ రోజు గ్రూప్ 1 పోస్టులు 500 పైగా ఉన్నాయి. ఈ 500 పైగా ఉన్న ఈ ఉద్యోగాల్లో ABCD వర్గీకరణ ప్రకారం ఉద్యోగాలు భర్తీ చేస్తే 500, 5 15, 75 ఉద్యోగాలు ఎస్సీలకు వస్తాయి. 75 ఎస్సీలకు ఉద్యోగాలు వస్తే మేము 9-10% డిసైడ్ చేస్తే మాకు 55 నుంచి 60%, 60 వరకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ 60 ఉద్యోగాలు మాదిగలకు రావటం వల్ల వీళ్ళు 30 సంవత్సరాల సర్వీసులో ఉంటే ఇవాళ ఆర్డీఓగా సెలెక్ట్ అయ్యే ఒక మాదిగ విద్యార్థి 30 సంవత్సరాల సర్వీసులు ఉంటే ఈ రాష్ట్రానికి చీఫ్ సెక్రటరీగా కూడా ఎదిగే అవకాశం ఉంటుంది. ఈ గ్రూప్ 1లో డిఎస్పీగా సెలక్షన్ అయితే ఈ రాష్ట్రానికి డీజీగా అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే 30 సంవత్సరాలు అత్యున్నత పదవుల్లో ఉండవలసిన గ్రూప్ 1 ఉద్యోగాల్లో మాదిగలకి రాకుండా రేవంత్ రెడ్డి మాలలకు కట్టుబెడుతున్నాడు. కాబట్టి దీన్ని మేము పూర్తి